రాజ్యాంగం ప్రకారం ముస్లింలకు రావాల్సిన హక్కులను సాధించే లక్ష్యంగా ముస్లిం ఐక్యవేదిక పనిచేస్తుందని అధ్యక్షులు జాఫర్ అలీ స్పష్టం చేశారు. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం ముస్లింల కోసం ప్రత్యేకంగా ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేసి ఆ నిధులను ముస్లింలకు ఆర్థికంగా ఉపయోగపడే విధంగా చేయూత ఇవ్వాలన్నారు. గతంలో ఉన్న రంగనాథ్ మిశ్రా సమాచార కమిటీ వంటి అంశాలను నెరవేర్చుకోవాలని, వక్ఫ్ బోర్డు ఆస్తులను పరిరక్షించాలని కోరారు.
విజయవాడ భవానీపురంలోని ఓ ఫంక్షన్ హాల్ నందు ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించారు. రాష్ట్ర అధ్యక్షులు జాఫర్ అలీ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పలు అంశాలను చర్చించారు. ఈ సమావేశంలో రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు చెందిన ప్రతినిధులు పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ముస్లిం సామాజిక వర్గ చైతన్యం, భవిష్యత్తు కార్యాచరణ, సభ్యత్వాలు వంటి అంశాలపై చర్చించినట్లు తెలిపారు. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం ముస్లింల కోసం ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేయడంతో పాటు పదవులను జనాభా దామాషా ప్రకారం అమలు చేయాలని కోరారు. త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి తమ సమస్యలు వివరిస్తామన్నారు. అనంతరం ముస్లిం ఐక్యవేదిక అధికార ప్రతినిధి ఖలీల్ సయ్యద్దు, విజయవాడ అధ్యక్షులు రహీం ఖాన్ మాట్లాడుతూ ముస్లిం సమాజం గడిచిన డెబ్బై ఏళ్ల నుండి వెనుకబాటుతనంలో ఉందని, అందుకు ప్రధానంగా విద్యలో వెనుకబాటుతనమే కారణమన్నారు. కాబట్టి తమ సమాజం సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందలేదన్నారు. ముస్లింల విద్యకు నూతన ప్రభుత్వం కృషి చేయాలని కోరారు. రాజకీయ చైతన్యం కలిగించే విధంగా ముస్లిం ఐక్యవేదిక అనేక కార్యక్రమాలు చేస్తుందని అన్నారు. రాజ్యాంగ హక్కుల ప్రకారం తమకు రావాల్సిన అన్ని అంశాలు నెరవేర్చుకునేలా ప్రభుత్వంతో కలిసి ముందుకు వెళ్తామని అన్నారు. గతంలో ఉన్న రంగనాథ మిశ్రా సమాచార కమిటీ వంటి అంశాలను నెరవేర్చాలని, వక్ఫ్ బోర్డు ఆస్తులను పరిరక్షించాలని నూతన ప్రభుత్వాన్ని కోరారు. జనాభా దామాషా ప్రకారం ముస్లింలకు రావాల్సిన వాటాలను సాధిస్తామని అన్నారు.
మారింది. ఇక ముస్లిం ఐక్యవేదిక ఈరోజు ఈ రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశంలో ముఖ్యంగా ముస్లిం సామాజిక వర్గ హక్కులు కానివ్వండి, సామాజిక వర్గ న్యాయం, సామాజిక వర్గ చైతన్యం, సామాజిక వర్గ ఐకమత్యం, సామాజిక వర్గ అంతర్గత కూర్పు, అదేవిధంగా ముస్లిం ఐక్యవేదిక భవిష్యత్ కార్యాచరణ, ముఖ్య మరి ముఖ్యంగా వివిధ కమిటీల నియామకాలు, సభ్యత్వాలు, అదేవిధంగా దిశానిర్దేశం అని ప్రధాన అంశాలు, ఇతరత్ర ప్రధాన అంశాలతో ఈరోజు రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరుగుతుంది.
ఐక్యవేదిక ప్రధాన ఎజెండా కూడా విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ చైతన్యంతో మనం ముందుకు సాగాలని గడిచిన రెండు సంవత్సరాలు రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా, జమాత్ ఫిర్కాలకు అతీతంగా మేము పోరాటాలు చేసి, సమావేశాలు జరి చేసి ఆ పార్టీలకు ఒక సందేశం ఇచ్చాం. ఆ సందేశం ఇలాగే మేము వదలము. కాబట్టి ఈ నాలుగు సంవత్సరాలు మేము ముస్లిం ఐక్యవేదికను రాష్ట్రంలో బలోపేతం చేసి రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కులు మేము సాధించుకోవటానికి.
నెలకొన్న నెలకొన్నటువంటి ఏదైతే రాజకీయ చైతన్యం కానివ్వండి, విద్యా ఉపాధి రంగాలలో ముస్లిం సమాజం ముందుండే విధంగా తప్పకుండా ముస్లిం ఐక్యవేదిక పనిచేస్తుందని చెప్పేసి కూడా ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లిం జనాభా దామాషా పద్ధతి ప్రకారం గత ప్రభుత్వాల్లో కానివ్వండి, గత ఎలక్షన్లో కానివ్వండి మేము అడగడం జరిగింది. అదేవిధంగా అదే స్ఫూర్తితో ముందుకు పోరాడతామని చెప్పేసి కూడా ఈ ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్ కలుద్దాం. నమస్కారం.